హాయ్ అండి, welcome to Veda Collections. మరొక బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్ డిజైన్ అండి. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుందండి. మంచి సింపుల్ లుక్లో ఉన్నప్పటికీ కూడా ఎంత ఎలిగెంట్ లుక్ అయితే ఉంది చూడండి. కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసి గ్రీన్ కలర్లో ఇచ్చాము. హ్యాండ్ పార్ట్ అంతా కూడా ఇలా హెవీగా వస్తుంది. సింపుల్గా ఉన్నప్పటికీ చాలా బాగుందండి. లైన్ వర్క్ అంతా కూడా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్తో ఇవ్వడం అయితే జరిగింది. బార్డర్ వైజ్గానైతే మీకు బార్డర్ అంతా కూడా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్తో హెవీగా వచ్చింది. నెక్స్ట్ కలర్ అయితే వచ్చేసి రెడ్ కలర్లో సెల్ఫ్లో ఇవ్వడం అయితే జరిగింది. అంటే మిర్రర్ చుట్టూ కూడా రెడ్ కలర్ థ్రెడ్తోనే మనం వర్క్ అంతా కూడా స్టిచ్చింగ్ అనేది వచ్చింది, కాంట్రాస్ట్ అనేది రాలేదన్నమాట. అలాగే నెక్స్ట్ అయితే వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ప్యూర్ బ్లాక్ పైన gold colour contrast thread work అనేది వచ్చింది. ఇలా లైన్ వర్క్లో చిన్న చిన్నగా బీడ్స్ అనేవి యాడ్ చేసాము. అంటే షుగర్ బీడ్స్, అంటే మీకు చిన్న చిన్న పూసలు అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. ఓకేనా అండి. అండ్ నెక్స్ట్ అయితే వచ్చేసి లైట్ బ్లూ కలర్ పైన అయితే పింక్ కలర్ కాంట్రాస్ట్లో ఉందండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవైతే మనకి రెడీ టు సేల్లో ఉన్నాయండి. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు దీని ప్రైస్ అయితే వచ్చేసి ఆల్రెడీ స్క్రీన్ పైన నేను మెన్షన్ చేస్తున్నాను, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. అలాగే మీకు ఒకవేళ ఈ డిజైన్లో కనుక కస్టమైజేషన్ కావాలి అనుకుంటే కనుక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి విత్ ఫ్యాబ్రిక్తో. ఈ కలర్ చూసారు కదా అంటే గ్రీన్ కలర్ పైన పింక్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. కస్టమైజేషన్కి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.